స్వామివారి లీలలు చూడాలంటే ఈ వీడియో చూడండి. ప్రయాణికులు ప్రయాణించే తిరుమల వెళ్ళే ఘాట్ రోడ్లో చిరుతపులి సంచారం. మామూలుగా గతంలో చిరుతపులి చాలా మంది ప్రయాణికుల మీద దాడి చేసింది తిన్నాము. కానీ ఈరోజు చిరుతపులి ఎవరికి హాని చేయకుండా ఘాట్ రోడ్లోని ప్రహరీ గోడ మీదనే వెళ్తూ రోడ్డుపైకి రాకుండా ప్రయాణికులకి ఎటువంటి అపకారం చేయకుండా తను ఘాట్ రోడ్డు గోడపై నుంచి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. ఇది చాలా అద్భుతము. మామూలుగా కూడా చిరుతపులులు ఎప్పుడూ దాడి చేయవు, ఎందుకంటే అక్కడ తిరుమల శ్రీవారి కరుణా కటాక్షాలు ఉంటాయి కాబట్టి. ఎప్పుడో ఒకసారి మాత్రం చిరుత దాడి చేసింది. కానీ ఇప్పుడు ప్రయాణికులకి చిరుతలు కనిపిస్తుండే కానీ ఎటువంటి హాని చేయడం లేదు. ఇదంతా కూడా వెంకటేశ్వర స్వామి దయేను.